ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం లక్ష్మీదేవి యొక్క చతుర్వింశతి నామాలు అంటే ఏమిటి, వాటి విశేషం ఏమిటి అనే దాని గురించి చెప్పుకుందాం. లక్ష్మీదేవి కార్తీక పంచమి రోజు తిరుచానూరులో ఆవిర్భవించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఋషులు దేవతలు కూడా ఆ యొక్క లక్ష్మీదేవిని గుర్చి 24 నామాలతో ఎంతో భక్తితో స్తుతించినప్పుడు అప్పుడు అమ్మవారు ఈ 24 నామాలతోటి ఎవరైతే రోజు అమ్మవారికి పూజ చేస్తారో ఒక దీక్షగా వారింట్లో ఎప్పుడూ స్థిరంగా ఉంటాను అని చెప్పేసి చెప్పిందని మన పురాణాలలో చెప్పారు. మనకు ఏమైనా ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు కానీ, మనం ఏదైనా ధనం నష్టపోయినప్పుడు కానీ ఈ యొక్క నామాలతో లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి యొక్క పటాన్ని మీ పూజార మందిరంలో పెట్టుకుని 40 రోజుల పాటు బిల్వదళాలతో ఈ 24 చతుర్వింశతి నామాలతో ప్రతిరోజు 40 రోజుల పాటు పూజ చేసినట్లయితే పోయిన ఐశ్వర్యం కూడా తిరిగి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి కూడా గృహంలో స్థిరంగా ఉంటుంది అని చెప్పేసి మనకు పురాణాలలో చెప్పారు. ఆ నామాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఓం శ్రీ శ్రీ I నమః, శ్రీలోకధాత్రి I నమః, శ్రీ బ్రహ్మమాత్రే నమః, శ్రీ పద్మనేత్రాయై నమః, శ్రీ పద్మముఖ్యై నమః, శ్రీ ప్రసన్నముఖ పద్మాయై నమః, శ్రీ పద్మకాంత్యై నమః, శ్రీ బిల్వవనస్థాయై నమః, శ్రీ విష్ణుపత్న్యై నమః, శ్రీ విచిత్రక్షౌమధారిణ్యై నమః, శ్రీ పృథుశ్రోణ్యై నమః, శ్రీ పక్వబిల్వఫలాసీనతుంగస్తన్యై నమః, శ్రీ సురక్తపద్మపత్రాభకరపాదతలాయై నమః, శ్రీ శుభాయై నమః, శ్రీ సూరరత్నాంగదకేయూరకాంచీనూపురశోభితాయై నమః, శ్రీ యక్షకర్దమ సంలిప్త సర్వాంగాయై నమః, శ్రీ కటకోజ్వలాయై నమః, శ్రీ మాంగళ్యభరణశ్చిత్రై ముక్తాహరైర్విభూషితాయై నమః, శ్రీ తాటంకైరవతంసైశ్చ శోభమానముఖాంబుజాయై నమః, శ్రీ పద్మహస్తాయై నమః, శ్రీహరివల్లభాయై నమః, శ్రీ ఋగ్యజుస్సామరూపాయై నమః, శ్రీ విద్యాయై నమః, శ్రీ అబ్దిజాయై నమః. ఇలా ఈ 24 నామాలతో 40 రోజులు బిల్వదళాలతో అర్చన చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. ఓం శ్రీమాత్రే నమః.